హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయం గురించి తెలుసుకోబోతున్నాము. అదే కర్మఫలం. కర్మ అనేది నిజంగా ఉంటుందా? ఈ వీడియో చూసిన తర్వాత మీకు పూర్తిగా అర్థమవుతుంది. కురుక్షేత్ర మహాసంగ్రహం ముగిసింది. ధర్మం గెలిచింది, అధర్మం అంతరించింది. కానీ ఈ విజయం ఎందరికో తీరని శోకాన్ని మిగిల్చింది. అలాంటి వారిలో ఒకరు అంధుడైన ధృతరాష్ట్ర మహారాజు. తాను తన 100 మంది పుత్రులను కోల్పోయాడు. శోకసంద్రంలో మునిగిపోయాడు. ఆ మహారాజు లోకపాలకుడు కర్మసాక్షి అయిన శ్రీకృష్ణుడి ముందు నిలబడి ఒక ప్రశ్న అడిగాడు. కృష్ణ, ఈ యుద్ధం నా జీవితాన్ని సర్వనాశనం చేసింది. నా 100 మంది కుమారులు నా కళ్ళ ముందే చనిపోయారు. ఏ తండ్రికి రాకూడని శోకం ఇది. ప్రభు, నేను చేసిన పాపం ఏమిటి? ఎందుకు నాకీ శిక్ష అని అడిగాడు ధృతరాష్ట్ర మహారాజు శ్రీకృష్ణుడిని. శ్రీకృష్ణుడు ఇలా సమాధానమిచ్చాడు. మహారాజా, నీ బాధను నేను అర్థం చేసుకోగలను. కానీ ఈ శోకానికి కారణం ఈ జన్మలో నువ్వు చేసిన పాపాలు కావు. ఇది ఎన్నో జన్మల క్రితం నువ్వు చేసిన ఒక పాప కర్మ ఫలం. ఒకానొకప్పుడు ఎన్నో వందల జన్మల క్రితం నువ్వు ఒక క్రూరమైన రాజుగా ఉన్నావు. ఒక సరస్సులో ఆడుకుంటున్న 100 హంస పిల్లలను వాటి తల్లిదండ్రులు చూస్తుండగానే ఏమాత్రం దయలేకుండా వాటిని చంపావు. అప్పుడు ఆ హంసల తల్లిదండ్రులు పడిన బాధ ఆకాశాన్ని తాకాయి. అదే నీవు చేసిన మహాపాపం ధృతరాష్ట్ర అని శ్రీకృష్ణుడు చెప్పాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు ఆశ్చర్యకరంగా, వందల జన్మల క్రితమా ప్రభు? ఇంతకాలం ఈ శిక్ష ఎందుకు ఆగింది? అప్పుడే జరిగిపోవాల్సింది కదా. ఎందుకు ఇన్ని జన్మల తరువాత ఈ వృద్ధాప్యంలోనే ఎందుకు ఈ ఘోర దుఃఖాన్ని అనుభవించాల్సి వచ్చింది? శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు. మహారాజా, నువ్వు అడిగిన ప్రశ్న కర్మగతి యొక్క లోతైన రహస్యాన్ని తెలియజేస్తుంది. నువ్వు ఆ పాపం చేసిన మాట నిజమే, కానీ ఆ కర్మ నీ దాకా చేరాలి అంటే ముందు నీకు 100 మంది పుత్రులు ఉండాలి. 100 మంది పుత్రులు పుట్టడం అంటే మామూలు విషయం కాదు. దానికి ఎన్నో పుణ్యాలు చేసుకోవాలి. అలా నువ్వు అనేక జన్మల పాటు అపారమైన పుణ్యకర్మలను ఆచరించావు. యజ్ఞాలు చేశావు, దాన ధర్మాలు చేశావు, ఎన్నో సత్కార్యాలు చేశావు. అలా గత జన్మలలో చేసిన పుణ్యం ప్రతిఫలంగా ఈ జన్మలో నీకు 100 మంది పుత్రులు పుట్టారు. ఇలా నీకు ఈ జన్మలో 100 మంది పుత్రులు కలగడం, నువ్వు చక్రవర్తిగా రాజ్యాన్ని పాలించడం, ఎన్నో సుఖాలు అనుభవించడం, ఇదంతా నువ్వు ఎన్నో జన్మలలో కూడబెట్టిన పుణ్యఫలమే. ఇంతకాలం నువ్వు చేసిన పుణ్యాలకు సుఖాన్ని అనుభవించావు. ఇప్పుడు నీ పుణ్యఫలం క్షీణించింది. అందుకే ఎన్నో జన్మల క్రితం నువ్వు చేసిన ఆ పాపకర్మ బీజం ఇక్కడితో తీరిపోయింది. దాని ఫలమే ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న ఈ తీవ్రమైన పుత్రశోకం. నువ్వు ఆ హంసల తల్లిదండ్రులకు కలిగించిన అదే తీవ్రమైన బాధను ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నావు. ఈ పుణ్యాలే నీకు 100 మంది పుత్రులను ప్రసాదిస్తే నీ పాపం వారిని నీ కళ్ళ ముందే చంపేసింది అని చెప్పాడు శ్రీకృష్ణుడు ధృతరాష్ట్ర మహారాజుకి. ఇందులో ఎంతో అర్థముంది. అనగా ధృతరాష్ట్ర మహారాజు చేసిన పాపానికి కారణంగానే ధృతరాష్ట్రుడికి 100 మంది పుత్రులు పుట్టాలి. అది పుట్టాలంటే ధృతరాష్ట్ర మహారాజు ఎన్నో పుణ్యాలు చేసుకోవాలి. అలానే గత జన్మలలో ఎన్నో పుణ్యాలు చేసుకున్నాడు. దాని ప్రతిఫలంగా 100 మంది పుత్రులు జన్మించారు. మరి ఆ కర్మ అలానే మిగిలి ఉంది కదా. ఆ కర్మ వెంటాడుతూ ఆ 100 మంది కుమారులను చంపేసింది. చూశారు కదా ఫ్రెండ్స్, కర్మ అనేది ఒక రుణం, అనగా అప్పు లాంటిది. నువ్వు ఒక బ్యాంకు నుండి అప్పు తీసుకుంటే వెంటనే అది తీరిపోదు. సంవత్సరాల తరబడి దానిని తిరిగి చెల్లించాలి. కొన్నిసార్లు పెద్ద మొత్తంలో అప్పు తీసుకోబడితే అది తీర్చడానికి అనేక సంవత్సరాలు పడతాయి. అప్పు తీసుకున్న వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా ఆ రుణం అతని పేరు మీదనే అలాగే ఉంటుంది. అతను బ్రతికి ఉన్నంతకాలం ఆ అప్పును తీర్చాలి. అది తీరనంత కాలం అతనికి మనశ్శాంతి ఉండదు. తప్పకుండా ఆ అప్పును ఎలాగైనా తీర్చాల్సిందే. అలాగే నువ్వు చేసిన కర్మ కూడా అంతే. అది ఒక పెద్ద రుణం లాగా నీ కర్మనిధిలో పేరుకుపోతుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ జన్మ ఎత్తినా ఆ కర్మ నిన్ను వెంటాడుతుంది. నీ పుణ్యకవచం బలమైనంత కాలం అది తన ప్రభావాన్ని చూపదు. కానీ నీ పుణ్యం క్షీణించి ఆ కర్మను అనుభవించడానికి అనుకూలమైన సమయం వచ్చినప్పుడు ఎన్ని జన్మల దూరమైనా, ఎంత కాలమైనా సరే ఆ కర్మ నిన్ను ఎలాగైనా వెంటాడుతుంది. తన ఫలాన్ని ఇవ్వకుండా అది శాంతించదు. కర్మకు చావు లేదు. అది కాలాతీతమైనది. దాని ఫలాన్ని ఇవ్వకుండా అది శాంతించదు. పుణ్యం చేస్తే పుణ్యఫలాలు వస్తాయి. పాపం చేస్తే బాధను కలిగించే కర్మఫలాలు వస్తాయి. శ్రీకృష్ణుడి ఈ మాటలు కేవలం ధృతరాష్ట్రుడికి మాత్రమే కాదు, మనందరికీ ఒక మహాపాఠం. మనం చేసే ప్రతి కర్మకు ఒక ఫలితం ఉంటుంది. మంచి కర్మలు సుఖాన్ని, శాంతిని ప్రసాదిస్తే, చెడు కర్మలు కష్టాలను, దుఃఖాలను కలిగిస్తాయి. కాబట్టి మనం చేసే ప్రతి పనిలో ధర్మాన్ని పాటించడం ఎంత ముఖ్యమో ఈ సంఘటన మనకు గుర్తు చేస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చూసిన తర్వాత ఏమనిపించింది? మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఇంకా ఎలాంటి ప్రశ్నలు ఉన్నాయి, ఎలాంటి వీడియోస్ కావాలో కూడా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.